అందరికీ నమస్కారం. ఈరోజు మనం శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో ఎంతో పవిత్రమైన కృతికా నక్షత్రం రోజున జరిగే విశేష పూజా కార్యక్రమాలను దర్శించబోతున్నాం. ప్రతి నెల వచ్చే కృతికా నక్షత్రం రోజున భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో పంచామృత ఫలాభిషేకం నిర్వహిస్తారు. ఈ అభిషేకంలో పాలు, చందనం, తేనె, కుంకుమ, ఫలరసం వంటి పవిత్ర ద్రవ్యాలతో స్వామివారికి అభిషేకం చేస్తారు. కృతికా నక్షత్రం అనేది శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారి జన్మ నక్షత్రంగా పరిగణించబడుతుంది. ఈ నక్షత్రానికి అగ్ని నక్షత్రం అని కూడా పేరు. ఎందుకంటే ఇది శక్తి, ధైర్యం, విజయం, దైవబలాన్ని సూచిస్తుంది. హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవి చేసిన ఘోర తపస్సుతో అగ్నిదేవుడు 6 ముక్కులుగా పుట్టిన శిశువును 6 కృతికా కన్యల చేత పెంచించాడు. ఆ 6 కృతికలు పెంచిన శిశువే 6 ముఖాలతో ఉన్న కుమారస్వామి. ఆయనే కార్తికేయుడు, ఆయనే సుబ్రహ్మణ్య స్వామి. అందుకే ఆయనను కార్తికేయ అని కూడా పిలుస్తారు. ఈ కృతికా నక్షత్రం రోజు అగ్నిని ఆరాధించడం, అభిషేకం చేయడం, పూజలు చేయడం ద్వారా మన జీవితంలోని అడ్డంకులు, భయాలు, రోగాలు తొలగిపోతాయని శాస్త్రాలు చెబుతాయి. భక్తులు ఈరోజు స్వామివారికి పాలు, తేనె, పసుపు, చందనంతో అభిషేకం చేస్తే సంతాన ఫలములు లభిస్తాయని విశ్వాసం ఉంది. సంతాన ప్రాప్తి కోసం ఈ పూజను తదుపరి 6 నెలలు ప్రతి కృతికా నక్షత్రం రోజున చేయమని పురాణాలు సూచిస్తున్నాయి. ఈ విధంగా భక్తి విశ్వాసంతో పూజ చేసిన వారికి అమ్మవారి ఆశీర్వాదం మరియు సుబ్రహ్మణ్య స్వామి వారి కటాక్షం లభించి సంతానం ప్రసాదం అవుతుంది. దంపతుల జీవితంలో ఉన్న అన్ని అడ్డంకులు తొలగి కొత్త ఆశ, ఆనందం, సంతాన సాఫల్యం లభిస్తుందని భక్తులు చెబుతారు. ఈరోజు స్వామివారి దర్శనం పొందిన వారికి కేవలం సంతానం మాత్రమే కాదు, వారి సంతానం కూడా ధార్మికత, జ్ఞానం, సద్గుణాలతో పెరుగుతుందని విశ్వాసం ఉంది.
సంతాన సాఫల్యం కోరుకునే దంపతులు ఈరోజు స్వామివారి ఆలయానికి వెళ్ళి పంచామృత అభిషేకం చేసి ఓం శరవణభవాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే వారి మనసులోని కోరికలు నెరవేరుతాయని నమ్మకం ఉంది. కృతికా నక్షత్రం రోజున శ్రీవల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి దర్శనం పొందడం ఒక మహాపుణ్యకార్యం. ఈరోజు స్వామివారిని ధ్యానిస్తూ ఆయన నామస్మరణ చేస్తే భక్తులకు శక్తి, సాహసం, విజయం, సంతోషం లభిస్తాయని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ప్రతి నెల వచ్చే కృతికా నక్షత్రం రోజున స్వామివారిని పూజించడం ఒక పవిత్ర ఆచారం అని చెప్పవచ్చు. సుబ్రహ్మణ్య స్వామి ఆలయానికి వచ్చి స్వామివారి కృపను పొందాలని మనసారా కోరుకుంటున్నాం. ఈ వీడియో గనక మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేయండి మరియు మీ మిత్రులకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సుబ్రహ్మణ్య స్వామి కటాక్షం మీ మీద ఉండుగాక. శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారిని మనసారా దర్శించే వారికి కుటుంబంలో సుఖశాంతులు నెలకొంటాయని, ముఖ్యంగా చిన్నపిల్లలకు ఆరోగ్యం, చైతన్యం కలుగుతుందని భక్తులు విశ్వసిస్తారు. శ్రీ వల్లీ దేవసేన సుబ్రహ్మణ్య స్వామి వారి కటాక్షం ఎక్కడ ఉంటుందో అక్కడ చిన్నారుల నవ్వులు, ఆనందాలు ఎప్పుడూ వెలుగుతాయి. ఓం శరవణ భవాయ నమః అంటే ఆరు ముఖాలతో శక్తి స్వరూపుడైన శ్రీ సుబ్రహ్మణ్య స్వామికి నమస్కారం అని అర్థం. శ్రీ వల్లీ దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామినే నమః అనే మంత్రాన్ని ఈరోజు వినినా చాలు, సకల శుభాలు, సకల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి.
సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు.